హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అక్టోబర్ 5 నుంచి 11 వరకు కన్యరాశి వారికి వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. ఈ వారం పార్ట్‌నర్‌తో ప్లాన్, తొందరపాటు నిర్ణయాలు వద్దు, డబ్బు విషయంలో జాగ్రత్త వంటి ముఖ్యమైన సూచనలు ఉన్నాయి. మీ ప్రేమ, ఉద్యోగం, ఆరోగ్యంపై సమగ్ర విశ్లేషణ ఇక్కడ చూడండి. కన్య రాశి వారఫలాలు ఎలా ఉన్నాయో ఇక్కడ చూసేయండి. ఈ వారం జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోవడం, చక్కటి దినచర్యలు సహాయకరమైన సూచనలు, స్థిరమైన పనిమర్యాదపూర్వకమైన మాటలు అవసరం. చక్కటి ప్రణాళికలు చర్యలు ఫలితాలను ఇస్తాయి. తొందరపాటుకు బదులుగా వివరాలను ప్రశాంతంగా తనిఖీ చేయండి. సాధారణ ఆరోగ్య అలవాట్లను కొనసాగించండి. ప్రతిరోజు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. ఈ వారం కన్యరాశి వాళ్ల లవ్ లైఫ్ గురించి ఇక్కడ చూసేయండి. ఈ వారం సన్నిహిత సంబంధాలలో దయ గెలుస్తుంది. చిన్న కోరికల గురించి స్పష్టంగా మాట్లాడండి. ఓపికగా వినండి. టీపాటలు లేదా కథలు వంటి సాధారణ ఆనందాలను పంచుకోవడానికి కుటుంబం లేదా భాగస్వామితో ప్రశాంతమైన సమయాన్ని ప్లాన్ చేయండి. మీరు ఒంటరిగా ఉంటే స్నేహితులకు సహాయం చేయండి. సున్నితమైన సమావేశాలలో పాల్గొనండి. కన్యరాశి వార ఫలాల ప్రకారం బిజీగా ఉన్నట్లు కనిపించే సహోద్యోగికి సహాయం చేయడానికి ఆఫర్ చేయండి. జట్టు కృషి వేగంగా ఫలితాలను ఇస్తుంది. మీరు నాయకత్వం వహిస్తే స్పష్టమైన దశలను ఇవ్వండి. ప్రతి వ్యక్తికి చిన్న ప్రయత్నాలకు ధన్యవాదాలు చెప్పండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లేదా తరచుగా ప్రణాళికలను మార్చడం మానుకోండి. నిశ్శబ్ద ఓపిక, స్థిరమైన అనుసరణ మీ నైపుణ్యాన్ని చూపుతాయి. కొత్త ఆచరణాత్మక పనులు రావచ్చు. ఈ వారం డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల చిన్న జాబితాను తయారు చేయండి. ఏవి అత్యవసరమో గుర్తించండి. ప్రతివారం కొద్దిగా ఆదా చేయండి. ప్రమాదకర ప్రణాళికలకు రుణాలు ఇవ్వడం మానుకోండి. పెద్ద కొనుగోళ్లు చేసే ముందు వేచి ఉండండి. భాగస్వామ్య ఖర్చుల గురించి కుటుంబంతో మాట్లాడండి. చెల్లింపుల కోసం స్పష్టమైన తేదీలను గమనించండి. తప్పులను నివారించడానికి రసీదులు, సాధారణ రికార్డులను ఉంచుకోండి. ఈ వారం ఆరోగ్యం స్థిరమైన చిన్న అలవాట్లతో మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవడం, క్రమం తప్పకుండా నీరు త్రాగటం, ప్రతిరోజు కొద్దిగా నడవడం ముఖ్యం. యోగా చేయండి. పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, పాల ఉత్పత్తులతో సమతుల్య భోజనం తినండి. భారీగా వేయించిన ఆహారాలు, ఎక్కువ స్వీట్లను నివారించండి. ఒత్తిడికి గురైనప్పుడు చిన్న శ్వాస విరామాలు తీసుకోండి. అలసిపోయినా లేదా నొప్పిగా ఉంటే విశ్వసనీయ వైద్యుడు లేదా పెద్దలతో మాట్లాడండి.
కన్య రాశి వాళ్లకు ఈ వారం అదృష్ట దినం బుధవారం. అదృష్ట రంగు బూడిద రంగు. అదృష్ట సంఖ్య 7. అదృష్ట రాయి నీలం. మొత్తంగా కన్య రాశివారు ఈ వారం ఓపిక ప్రణాళికలతో వ్యవహరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. తొందరపాటును నివారించి ఆర్థిక, ఆరోగ్య విషయాలపై శ్రద్ధ వహించండి. మీ అదృష్ట సంఖ్య 7, రంగు బూడిద మీకు మార్గదర్శనం చేస్తుంది.